గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. పరమేశ్వర స్వరూపులైన అందరికీ నమస్కారం. నా పేరు సృష్టి ఫణి శర్మ, కొత్తపేట, హైదరాబాద్. ఈరోజు సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ గ్రహణం భారతదేశం అంతా కూడా కనిపిస్తుంది. ఈ గ్రహణ సమయం రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషములకు ప్రవేశించి మధ్యరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు ఈ యొక్క చంద్రగ్రహణం పూర్తి అవుతుంది. ఈ చంద్రగ్రహణం మొత్తం కూడా మూడు గంటల ముప్పై నిమిషాలు ఉంటుంది. కాబట్టి ఈ చంద్రగ్రహణ సమయంలో మనము ఎటువంటి యొక్క నియమాలు పాటించాలి, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఎటువంటి నియమాలు పాటించాలి అనేటువంటి యొక్క విషయాన్ని ప్రస్తావన చేస్తున్నాను. అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాలకు విడుపు స్నానం చేయండి. స్నానము అంటే ఎలా చేయాలి? ఇందులో మూడు రకములైన స్నానాలు ఉంటాయి. చేయగలిగిన వారు సంపూర్ణంగా తల స్నానం చేస్తే చాలా విశేషం. చేయాల్సిన విధానం అదే. ఒకవేళ చేయలేని వారు, అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నవారు, ఇక తల స్నానం చేయడానికి మాకు వీలు లేదు అనేవారు కంఠ స్నానం చేయండి. లేని పక్షంలో భస్మ స్నానము అంటారు. విభూది పెట్టుకున్నా కూడా అది స్నానం కిందనే అవుతుంది. అనారోగ్యవంతులు, చిన్నపిల్లలు వారికి ఇటువంటి నియమ నిబంధనలు వర్తించవు. మంత్ర అనుష్ఠానము కలిగిన వాళ్ళు మాత్రమే ఈ యొక్క సమయంలో వారు చేసుకున్న మంత్రాన్ని ఉచ్చరిస్తూ ఉన్నట్లయితే, ఒక్కసారి మంత్ర ఉచ్చారణ చేస్తే, మామూలు రోజుల్లో వెయ్యి సార్లు ఒక మంత్ర ఉచ్చారణ చేస్తే అది వెయ్యి సార్లు మాత్రమే ఫలితం వస్తుంది. కానీ ఈ గ్రహణ సమయంలో ఒక్కసారి మంత్రజపం చేస్తే అది వెయ్యి రెట్లు ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పేసి మన ధర్మశాస్త్రం చెప్తోంది. మీరు మంత్రానుష్ఠానం ఉన్నవాళ్ళైతే ఆ మంత్రాన్ని జపం చేసుకోండి, లేదా పారాయణ చేసుకోండి.
మీకు మంత్ర ఉపదేశం లేదు, ఎవరు మాకు మంత్రం చెప్పలేదు అని కనుక అన్నట్టయితే మీకు తోచినటువంటి యొక్క నామస్మరణ ఓం నమ శివాయ శివ పంచాక్షరి, ఓం నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః అనేటువంటి యొక్క చిన్న నామాన్ని కూడా మీరు ఈ యొక్క గ్రహణ సమయంలో చేసినట్టయితే విశేషమైన ఫలితం ఉంటుంది. లేదా అన్నిటికీ మించింది శ్రీనివాస విద్యాపారాయణం. ఈ పారాయణం కూడా మీరు శ్రద్ధాభక్త బుద్ధితో ఏదైనా కూడా ఏ యొక్క మంత్ర బలం రావాలి అంటే శ్రద్ధగా చెయ్యాలి. శ్రద్ధగా చేస్తేనే ఏదైనా కూడా సిద్ధిస్తుంది అనేది ధర్మశాస్త్రం. అంతేకాని మనం ఇక్కడ ఉండి మనం ఆలోచనలు ఎక్కడో వేరే ఎక్కడో ఉండి ఏదో చేసామంటే చేసామన్నట్టుగా చేస్తే జప ఫలితాలు సిద్ధించవు అని ధర్మశాస్త్రం చెప్తోంది. ఒకవేళ శ్రీనివాస విద్యాపారాయణం మీరు కనుక చెయ్యలేకపోతే కనీసం ఆ సమయంలో యూట్యూబ్ ద్వారా పెట్టుకోనైనా కూడా మీ గోత్రము మీ సంకల్పము చెప్పి శ్రీనివాస విద్యాపారాయణం చేసుకోండి. దానివల్ల విశేషమైన ఫలితం కలుగుతుంది. శుక్లపక్ష విధానం, కృష్ణపక్ష విధానం రెండు విధానాలు ఉండి నారాయణ కవచంతో ఈ యొక్క శ్రీనివాస విద్య ఉంటుంది కాబట్టి చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. ఆర్థికంగా చాలా నష్టపోయిన వారికి లక్ష్మీ కటాక్షం సిద్ధించాలంటే శ్రీనివాస విద్యామహం ఒక్కటే మార్గము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడాను మంత్రానుష్ఠానం వాళ్ళు వాళ్ళ వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ మంత్ర బలాన్ని బట్టి మీరు పట్టు స్నానము విడుపు స్నానం చేసి మంత్రాన్ని సిద్ధించుకోండి, మంత్రం చేసుకోండి. తర్వాత చాలామంది చెప్తున్నారు ఏ ఏ రాసుల వారికి ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటి ఒక విషయాన్ని కూడా చెప్తున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ యొక్క గ్రహణము అనేది శతభిష నక్షత్రం, పూర్వాభాద్ర నక్షత్రం.
కుంభరాశి వీళ్లకు మాత్రమే ఎక్కువగా వర్తిస్తుంది. ఈ రాసుల వారు, ఈ నక్షత్రాల వారు చంద్రగ్రహణాన్ని చూడకుండా తెల్లవారి విడుపు స్నానం చేసి మీకు దగ్గరలో ఉన్నటువంటి యొక్క దేవాలయానికి వెళ్ళి మినుములు, బియ్యము, తరువాత చంద్రబింబము, నాగపడిగ ఇవి మీకు యథాశక్తిగా తీసుకొని మీకు దగ్గరలో ఉన్న దేవాలయంలో బ్రాహ్మణోత్తములకు కానీ లేదా మీకు తెలిసినటువంటి పురోహితులకు కానీ మీరు ఆ సంకల్పం చెప్పుకొని, అయ్యా మేము గ్రహదానం ఇస్తున్నాము అని చెప్తే వారు సంకల్పం చెప్పి దానాలు కనుక ఇచ్చేటట్టయితే బాగుంటుంది. ఇంకా అనేక రాసులు, ముందు రాసులు, వెనక రాసులు అన్నీ కూడా చెప్తున్నారు, కానీ అంత పెద్ద అవసరం లేదు, ఆందోళన చెందవద్దు. అసలు మన భవిష్యత్తు ఎలా ఉంటుంది అంటే మన జీవితానికి సంబంధించి పూర్వజన్మ ప్రకారం సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ వీటి మీదనే మనం పుట్టినప్పుడు ఏదైతే నక్షత్రంలో పుడతామో, ఏ సమయంలో పుడతామో ఆ సమయాన్ని బట్టి మన జాతకం అనేది నిర్ణయించబడి ఉంటుంది. అంతేగాని ఈ గ్రహణాల వల్ల, ఆ గ్రహణం మా నక్షత్రంలో పుట్ట రావటం వల్ల, మా యొక్క రాశిలో రావటం వల్ల మాకు ఏదో ఎఫెక్ట్ అవుతుంది అనేటువంటి యొక్క అపోహ తప్పు. కాబట్టి అనవసరంగా ఆందోళన చెందవద్దు. కానీ ఆ నక్షత్రంలో ఆ రాశిలో గ్రహణం పట్టింది కాబట్టి మనం దానికి తగిన శాంతి యథాశక్తిగా చేసుకోవాల్సిన నియమం ఉంది. కాబట్టి తెల్లవారి వెంటనే కాకపోయినా తర్వాత రోజైనా, వెంటనే కొంతమందికి అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఆ తర్వాత రోజైనా కూడాను మీ యథాశక్తిగా మినుములు, బియ్యము, నగపడిగా, చంద్రబింబం ఇలాంటి వాటికి ఇచ్చి మీరు ఆ యొక్క గ్రహణ శాంతి చేసుకోవచ్చు.
అంతేకాని ఎటువంటి ఆందోళన మిగతా గ్రహాల వాళ్ళు కానీ మిగతా నక్షత్రాల వాళ్ళు కానీ ఆందోళన చెందవద్దు. అనేక మంది అనేక రకాలైనటువంటి యొక్క విషయాలు చెప్తున్నారు. దయచేసి చెప్తున్నాను, కేవలం కుంభరాశి వాళ్ళు మాత్రం ఇస్తే సరిపోతుంది. దీనికంటే ముందు నక్షత్రాల వాళ్ళు కానీ వెనక నక్షత్రాల వాళ్ళు కానీ ఇచ్చినా కూడా ఎటువంటి ఇచ్చినందువల్ల ఎటువంటి దోషము లేదు, అలా అని ఇవ్వాలి అనే నియమం లేదు. కాబట్టి గ్రహణ సమయంలో అందరికీ చెప్పేటువంటి ఒక విషయం ఒకటే, గ్రహణ సమయంలో తగు జాగ్రత్తలు తీసుకోండి, బయటికి రాకండి, ఇంట్లోనే ప్రశాంతంగా మీ మీ యొక్క నామస్మరణ కానీ భగవత్ సంబంధమైనటువంటి యొక్క పారాయణాలు కానీ చేసుకొని అందరూ ప్రశాంతంగా ఉండండి. శుభం భూయాత్.